రాష్ట్రంలో టిడిపి ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధిని చూసి ఓర్వలేని వైకాపా నాయకులు ప్రభుత్వంపై బురద జల్లే ప్రయత్నం చేస్తుందని టీడీపీ మండల అధ్యక్షుడు గణపర్తి కిషోర్ నాయుడు అన్నారు. ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ పై వైకాపా నాయకులు చేస్తున్న ఆరోపణలు వారు ఖండించారు. ఈ మేరకు చిట్టమూరులోని టీడీపీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడారు. ఈ సమావేశంలో నాయకులు చిన్నారావు, కల్లూరు మణి, వెంకటరమణయ్య, చెంచు రామాచారి, సునీల్ రెడ్డి, కస్తూరయ్య, సాయి మౌలిరెడ్డి, షేక్ రషీద్, కృష్ణారెడ్డి, జనార్దన్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
బాబు షూరిటీ మోసం గ్యారంటీ అంటే వీళ్ళు ప్రభుత్వం చేపట్టిన సంవత్సరంలోనే సూపర్ సిక్స్ పథకాలన్నీ కూడా దాదాపు దగ్గర దగ్గర ఐదు దాకా పథకాలు కూడా అమలు చేయడం జరిగింది. దాన్ని వాళ్ళు భరించలేకనే దాన్ని వాళ్ళు భరించలేకనే ఈరోజు కావాలనే ఇక వైఎస్ఆర్సీపీ నాయకులు అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారు వీరికి ఏదో ఒకటి ప్రజల్లోకి వెళ్ళాలా, ఏదో ఒకటి చెప్పి పంపించాలనే ఉద్దేశంతో అందరిని కూడా ఆ యొక్క నియోజకవర్గాలు పంపించి ఏదో ఒకటి మాట్లాడాలి కాబట్టి మాట్లాడు. మాకు తెలిసి ఈ రాష్ట్రంలో గూడూరు నియోజకవర్గంలో గూడూరు శాసనసభ్యులు డాక్టర్ పాశం సునీల్ కుమార్ గారి ఆధ్వర్యంలో గూడూరు నియోజకవర్గం గతం కంటే ఇప్పుడు ఎలా అభివృద్ధి చెందిందో అందరికీ తెలుసు. బహుశా ఈ యొక్క చీఫ్ గెస్ట్గా వచ్చాడు ఈ నియోజకవర్గానికి ఎమ్మెల్సీ మేరగ మురళి గారు, ఆయన తెలియదేమో బహుశా. ఆయన ఒకసారి గూడూరు నియోజకవర్గంలోనే ఒక పది రోజులు కాపురం చూస్తే తెలుస్తుంది ఈ యొక్క గూడూరు శాసనసభ్యులు పాశం సునీల్ కుమార్ గారు ఏ విధంగా ప్రజలకి అందుబాటులో ఉన్నారో, ప్రభుత్వం ప్రభుత్వం నుంచి వచ్చే ప్రతి ఒక్క అభివృద్ధి సంక్షేమ పథకాలను ఏ విధంగా సునీల్ కుమార్ ద్వారా అందిస్తున్నారని. గూడూరు మాఫియాకి మార్క్ అంట, గూడూరు అభివృద్ధికే చిహ్నం. ఈరోజు బడుగు బలహీన వర్గాలు ఎక్కువ ఉండేది గూడూరు నియోజకవర్గంలో. డాక్టర్ పాశం సునీల్ కుమార్ ఆధ్వర్యంలో ఎలాగా అభివృద్ధి చెందిందో, ఎలాగా పేద ప్రజలు ఈరోజు సంతోషంగా ఉన్నారో తెలుసుకోవాలి మేరమురళి గారు. ఈరోజు ఒక సమావేశం గ్రామంలో పెట్టి మీరందరూ ఇంటింటికి పోండి, ఇంటికి పోయేసి మన బాధ సాధకాలు చెప్పండి. ఏది మీరు బాధ సాధకాలు చెప్పేది? మేము ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏదైతే ముఖ్యమంత్రి గారు ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత గౌరవ నారా చంద్రబాబు నాయుడు గారు ఏదైతే చెప్పారో మొట్టమొదటిగా డిఎస్సి పదహారు వేల ఐదు వందల పైచిలుకు ఉద్యోగాలకి ఎన్ని కోర్టు ఆటంకాలున్నా అన్ని తొలగించి బ్రహ్మాండంగా డిఎస్సి ఎగ్జామినేషన్ పెట్టి ఈ ఆగస్టు ముప్పై లోపల మొత్తం ప్రతి స్కూల్లో ఉపాధ్యాయులు ఉండే విధంగా చర్యలు తీసుకున్నారు.
విలేజ్లో మొదలుపెట్టారు. అంటే మోసం గ్యారంటీ అంటే ఆయన చెప్పిన విధంగా నాలుగు వేల రూపాయలు పింఛను ఇచ్చినందుక, లేదా ప్రతి ఎంతమంది ఆడపిల్లలు ఉంటే అంత, ఎంతమంది పిల్లలు ఉంటే ఎంతమందికి అమ్మ తల్లికి వందనం ఇచ్చినందుక ఆ గ్యా మోసం గ్యారంటీ. నువ్వు చేసావు మోసం, నువ్వు నవరత్నాల పేరుతో నవమోసాలు చేసింది మీరు. మీ దానికే మీకు పదకొండు సీట్లకే మన రాష్ట్ర ప్రజలు మీకు బుద్ధి చెప్పారు.